Telugu భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం శతక పద్యాలు శీర్షికన వేమన శతకం, సుమతి శతక పద్యాలను నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరికొన్ని వేమన శతక పద్యాలను పిల్లలకు నేర్పించదలుచుకున్నాను. ఈ పద్యాలలో కొన్ని చిన్నపిల్లలు నేర్చుకోవడానికి వీలు కాని పద్యాలు కొన్ని ఉన్నాయి. వాటిని విడిచిపెట్టి పిల్లలకు నీతిని బోధించే పద్యాలు ఏవైతున్నాయో వాటిని మాత్రం నేను పిల్లలకు నేర్పిస్తున్నాను. కాబట్టి గ్రహించగలరు. ఎప్పట్లాగే నేను పిల్లలు చెప్పడానికి వీలుగా పదాన్ని పదాన్ని విడదీసి చెప్పి పిల్లలకు చెప్పడానికి తగిన సమయం ఇచ్చి పద్యాన్ని నేర్పిస్తాను. తర్వాత పద్యం యొక్క భావాన్ని, పద్యాన్ని పూర్తిగా చదివి పిల్లలకు తెలియజెప్తాను. పిల్లలకు దగ్గరుండి పెద్దలు పిల్లలు నేర్చుకోవడానికి సహాయం చేయగలరని నేను ఆశిస్తున్నాను. అయితే వీడియో మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఓ లైక్ చేసి షేర్ చేయండి. ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి నా వీడియోని మరికొంతమందికి చేరేటట్లుగా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. విషయంలోకి వెళ్తే పద్యం పదాన్ని పదాన్ని విడదీసి చెప్తున్నాను. పిల్లలు నాతో పాటు చెప్పండి, చెప్పి పద్యాన్ని చక్కగా నేర్చుకోండి. ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడచు మర్మమెరిగి ముప్పె తెలియలేడు ముప్పదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నాడంటే, మూర్ఖుడు మంచి చెప్తే గ్రహించలేని మూర్ఖుడు, వాడి స్వభావాన్ని ఈ పద్యంలో వేమన మనకి తెలియజెప్తున్నాడు.
ఎద్దుకైనా గాని ఏడాది తెలిపినా మాట తెలిసి నడచు మర్మమెరిగి. ఎద్దు అంటే ఒక జంతువు, నాలుగు కాళ్ళ జంతువు. మామూలుగా చెప్పుకోవాలంటే పశువు అంటాం కదా. అలాంటి పశువుకైనా సరే పదే పదిసార్లు పదే పదిసార్లు చెప్తూ ఒక సంవత్సరం పాటు దానికి మనం తర్ఫీదు ఇచ్చినట్లయితే మనం చెప్పినట్లుగా అది వింటుంది. కానీ ముప్పే, ముప్పే అంటే మూర్ఖుడు అని అర్థం. ఈ మూర్ఖుడు ముప్పదేండ్లకునైనా తెలియలేడు. మనం 30 సంవత్సరాల పాటు వాడికి తర్ఫీదు ఇచ్చి ఇచ్చి ఇచ్చినా సరే, మంచి మాటలు ఎన్నిసార్లు చెప్పినా సరే వాడు దాన్ని మంచి మాటలను గ్రహించలేడు, తెలుసుకోలేడు అని ఈ పద్యం యొక్క భావం. పద్యాన్ని పూర్తిగా చదువుకుందామా? ఎద్దుకైనా గాని ఏడాది తెలిపినా మాట తెలిసి నడుచు మర్మమెరిగి ముప్పే తెలియలేడు ముప్పదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమా. ఇది పద్యం. ఈ పద్యాన్ని చక్కగా నేర్చుకుంటారు కదా. ఇప్పుడు ఇంకొక పద్యాన్ని నేర్చుకుందాం. ఎలుక తోలు తెచ్చి ఏడాది యుతికిన నలుపు నలుపెగాని తెలుపు రాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన బలుకునా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నాడంటే, ఎలుక తోలు తెచ్చి ఏడాది యుతికినా. ఎలుక తోలు ఎలా ఉంటుంది? నల్లగా ఉంటుంది. అలాంటి ఆ ఎలుక తోలును తెచ్చి ఏడాది అంటే ఒక సంవత్సరం, సంవత్సరం పాటు దానిని బాగా ఉతికి ఉతికి ఉతికినా సరే దాని తాలూకా రంగులో మార్పు ఉండదు. ఆ నలుపు అనేది పోదు. నలుపు నలుపే గాని తెలుపు రాదు. కొయ్య బొమ్మ తెచ్చి, అది బొమ్మ, కొయ్యతో చేసిన బొమ్మ, చెక్క బొమ్మ. అలాంటి బొమ్మను ఎదురుగా పెట్టుకొని ఒక కర్ర పట్టుకొని మాట్లాడమని దాన్ని కొడుతూ ఉన్నాం అనుకోండి, కొడుతూ ఉంటే ఆ బొమ్మ ఎన్ని రోజులకైనా, ఎన్ని నెలలకైనా, ఎన్ని సంవత్సరాలకైనా మాట్లాడుతుందా? దాని చేత మాట్లాడించగలమా? మాట్లాడించలేము. ఎందుకంటే అది కొయ్య బొమ్మ కాబట్టి. అలాగే ఆ మూర్ఖుడు అనేవాడు కొయ్య బొమ్మ లాంటివాడు. అలాంటి వాడిని మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే వాడి మనసు మార్చలేము అని ఈ పద్యం యొక్క భావం. పద్యాన్ని ఒకసారి చదువుకుందామా? ఎలుక తోలు తెచ్చి ఏడాది యుతికినా నలుపు నలుపెగాని తెలుపు రాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన పలుకునా విశ్వదాభిరామ వినురవేమా. ఇది పద్యం. అలాగే ఇప్పుడు ఇంకో పద్యాన్ని నేర్చుకుందాం. పాము కన్నలేదు పాపిష్టి జీవంబు అట్టి పాము చెప్పినట్లు వినును ఖలుని గుణము మాన్పు ఘనులెవ్వరును లేరు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యంలో వేమన గారు ఏం చెప్తున్నారంటే, పాము అది ఒక విషపురుగు, పాపిష్టి జీవంబు. పాపిష్టి అంటే అది కాటు వేస్తే మనిషి అనేవాడు చనిపోతాడు, ఏ ప్రాణైనా చనిపోతుంది కాబట్టి దాన్ని అలా సంబోధించారు. కాబట్టి మనం చెడ్డగా అనుకోకూడదు. పాము కన్నా లేదు పాపిష్టి జీవంబు అట్టి పాము చెప్పినట్టు వినును. అలాంటి క్రూరమైన జంతువు పాము కూడాను కొద్ది రోజులు దానికి తర్ఫీదు ఇచ్చినట్టయితే అది కూడా మనం చెప్పినట్టు వింటుంది. కానీ ఖలుని గుణము మాన్పు, ఖలుడు అంటే దుష్టుడు, దుర్మార్గుడు, మూర్ఖుడు. అలాంటి వాడి యొక్క గుణాన్ని మాన్పించే ఘనులెవ్వరును లేరు, గొప్పవాళ్ళు ఎవరు కూడా లేరు. ఆ ఖలుని యొక్క గుణాన్ని ఎవరు మాన్పించలేరు. ఎంత గొప్పవాడైనా ఆ దుర్మార్గుడు యొక్క దుష్టబుద్ధిని మాన్పించడం చాలా కష్టం అని చెప్పి ఈ పద్యంలో వేమన గారు మనకి చెప్తున్నారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందామా?
పాము కన్నలేదు పాపిష్టి జీవంబు, అట్టి పాము చెప్పినట్టు వినును. కలుని గుణము మాన్పు ఘనులెవ్వరును లేరు, విశ్వదాభిరామ వినురవేమా. ఇది పద్యం. ఈ పద్యాలని బాగా నేర్చుకొని చక్కగా స్పష్టంగా చదువుకున్నట్టయితే ఎంతో అందంగా మనం తెలుగు భాషను ఉచ్చరించగలిగిన వారు అవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. స్వస్తి.